తులారాశి వారికి నూతన వ్యాపారాలు, ఒప్పందాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. ప్రారంభించాలనుకున్న సమయానికి కాస్తంత ఇబ్బందులు ఏర్పడటం, ముందుకు జరగటం అనేది సంభవిస్తుంది. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. విద్యా సంబంధమైన విషయాలు, వ్యాపార సంబంధమైన విషయాలలో పురోగతిని ఎట్టకేలకు సాధించగలుగుతారు. అంటే మీరు ఆశిస్తున్నటువంటి రిజల్ట్ కావచ్చు, లేదా మనం ఎదుగుతాం అనుకున్నటువంటి ఒక ఎక్స్పెక్టేషన్ కావచ్చు, అందులో కదలిక ఏర్పడుతుంది. ఏదో ఆగిపోయి ఉన్నటువంటి వ్యవహారాల్లో నుంచి కదలిక ఏర్పడినటువంటి విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. ఉత్తరుత్తర అందులో మంచి ఫలితాలు అనేవి అందుకోగలుగుతారు. వ్యాపార నిమిత్తం సొంతంగా పెట్టుబడులు పెట్టవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. చేస్తున్నటువంటి వ్యాపారంలో మన యొక్క పెట్టుబడి, మన వాటానే ఎక్కువగా ఉండటము, మనతో ఉన్న వాళ్ళు పార్ట్నర్లు అంతగా సుముఖత వ్యక్తం చేయకపోవడము, వచ్చినటువంటి ఆదాయంలో షేర్ మాత్రం సమానంగా ఉండాలి, కానీ పెట్టుబడులు మాత్రం వాళ్ళు పెట్టక మీకు కాస్తంత చికాకు కలిగించే అంశంగా మారుతుంది. ఇదంతా ఎందుకు తెగదెంపులు చేసుకుందామని మీరు చేసే ప్రయత్నాలు కొంతమంది నీరుగార్చే విధంగా ఉంటుంది. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వాహనాల విషయంలో, సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరం. కొద్ది దూరమే కదా, కండిషన్లో లేకపోతే ఏమైంది, రిపేర్ ఉంటే మాత్రం ఏముంది, ఊర్లో ఎన్ని రిపేరుకు వచ్చలేవు, అంతా మనం సరి చేసుకోవాలా ఏంటి, ఈ రకమైన నిర్లక్ష్యం మాత్రం ఖచ్చితంగా సమంజసం కాదు. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు నూతన కార్యక్రమాలు, నూతన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. వివాహాది శుభకార్యాది విషయంలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. విందు వినోద కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. మీరు అనుకున్న కార్యక్రమాలు అనుకున్న విధి విధానంగా ఘనంగా నిర్వహించగలుగుతారు. కొత్త పెట్టుబడులకు సంబంధించిన ఆలోచనలు జీవిత భాగస్వామి సలహాల మేరకు ప్రస్తుతానికి పోస్ట్ పోన్ చేయాలన్న నిర్ణయాలను తీసుకోగలుగుతారు. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ కుబేర యంత్రాన్ని ఉంచి పూజించండి.
లక్ష్మీ కటాక్షం ఏర్పడుతుంది. ఏదో మాకు బాలేదు, ఏమీ కలిసి రావటం లేదు, ఇదే పనిగా బాధపడే కన్నా ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రం చదవండి. అంచెలంచెలుగా జీవితంలో మంచి మార్పులు ఏర్పడతాయి. కేవలం 4 లైన్లు ఉంటుంది. ఒక 5 నిమిషాల్లో 11 సార్లు మనం చదవగలుగుతాము. అంత చిన్న స్తోత్రం, కానీ ఎన్నో మంచి ఫలితాలను మనం అందుకోగలుగుతాము. ఒక్కసారైనా ప్రయత్నించి చూడండి. జీవితంలో ఎన్నో వృధా కార్యక్రమాలు, టైంపాస్ కార్యక్రమాలు చేస్తాం. అలా కాకుండా మన జీవితాన్ని మనం నిలబెట్టుకోవడానికి కనీసం ఒక్కటంటే ఒకటి మంచి స్తోత్రము శ్లోకము పట్టుకొని ప్రతిరోజు చెయ్యండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంద్రాణి స్తోత్రాన్ని పఠించండి. కళ్యాణం కాక అవస్థలు పడుతున్న వారు బృహుపాష్పత హోమాన్ని ఏదైనా శైవ క్షేత్రంలో జరిపించండి. వెంటనే వివాహం జరుగుతుంది. శుభ ఫలితాలు ఏర్పడతాయి. మెడలో ఇంద్రాణి డాలర్ని ధరించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. తదుపరి వృశ్చిక రాశి.